కరపలో జనసేన కార్యాలయం ప్రారంభించిన ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ, పిల్లి సత్యనారాయణ, అనంతలక్ష్మి. కరప మండలం కరప గ్రామ కమిటీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీల నాయకులతో కలిసి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ పంతం నానాజీ మరియు టీడీపీ రూరల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోఆర్డినేటర్ శ్రీ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులు, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.